హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అనంతపురంలో దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్తుంటే బస్లా బస్సు అద్దాలు పగలగొట్టేసి ఇష్టం కాచినట్టు బీభత్సం చేసి పాస్టర్లను జై శ్రీరామ్ అంటేనే వదిలేస్తాం, లేకపోతే వదిలేమని చెప్పేసి గంజాయి తాగిన మత్తులో ఈ మత ఉగ్రవాదులు ఏం చేసారో ఒకసారి చూడండి. అలాగే వీళ్ళకు ఒకటి అడుగుతున్నా నేను, మీరు మీ సొంతంగా చేయలేదా? మీలో ఉన్న మత ఉగ్రవాదంతోనే మీరు చేశారు, రెచ్చగొట్టలేదు. మిమ్మల్ని ఈ ఆన్లైన్ బెగ్గరగా మీ డబ్బులను తీసుకొని మత చర్చలు పెట్టి పూర్వమ్మకు ఎదవగలు చేసిన పాపిష్టి పనులకు మీరు బలవుతున్నారు, క్రైస్తవులు కూడా బలవుతున్నారు. ఏ ధర్మంలో లేదు ఇట్లా. అట్టగానే నేను క్రైస్తవులు కూడా అడుగుతున్నాను, సేవకులపైన విశ్వాసాలపైన దాడి చేస్తే ప్రశ్నించరు, మాట్లాడరు, సపోర్ట్ చేయరు. అదే మీ సొంతంగా మీకు ఏదైనా ఇల్లు కానీ ప్లాట్స్ కానీ ఏదైనా వాహనం మీద పోతుంటే వస్తుంటే ఎవరైనా గుద్దిండు అనుకో, పోతా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అని మాట్లాడతారు. దానికి అర్థమైందో మీకు అర్థమైతే నేను చెప్తా. క్రైస్తవుల మీద ఏదైనా జరిగితే స్పందించమని మాట్లాడితే అంత దేవుడు చూసుకుంటాడు అని మాట్లాడతారు కదా. మరి మీ ఆస్తుల మీద, మీ సంపాదన మీద మీకు ఎవరైనా యాక్సిడెంట్లు అయితే కూడా మరి దేవుడే చూసుకుంటాడు అని చెప్పేసి వదిలేసి రావచ్చు కదా. మరి అక్కడ దేవుడు చూసుకోడు, మరి ఇక్కడ దేవుడు చూసుకుంటాడా? సిగ్గు లేదా మీకు క్రైస్తవుల? మీకు సిగ్గు లేదా? పనికి మన సిగ్గులేని క్రైస్తవులు మీరంతా.
మీకు ఏం బోధ నేర్చుకుంటారు, ఏం బోధ బోధిస్తారో అర్థం కావట్లే. కానీ మీ ఆస్తుల విషయానికి ఎవడైనా మీ పక్కోడు వచ్చి మీ ఆస్తుల్ని కానీ ఒక గజం కానీ వాడు లాక్కుంటేనేమో మీరు పోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తారు. ఎందుకు? అది మీకు వచ్చే ఆస్తేనా? మీరు ఏం నేర్చుకుంటున్నారు? మీరు క్రైస్తవులే కదా మాట్లాడేది, భూమి మీద శాశ్వతం కాదు పరలోక శాశ్వతం అని. ఏమనంటే దే- ప్రతిదానికి దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు. మరి మీ ఆస్తులు లాక్కుంటే సైలెంట్ ఉండాలి, దేవుడు చూసుకుంటాడు. క్రైస్తవుల మీద వేరే వాళ్ళు అటాక్ చేసి మన చేస్తే స్పందించి మాట్లాడటానికి చేత కాదు, దేవుడు చూసుకుంటాడు అని మాట్లాడతారు. మీకు ఏమైనా జరిగితేనేమో.